Devara part one ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి fear song ను రిలీజ్ చేయగా అది సూపర్ హిట్ అయింది. తాజాగా Chuttamalle అంటూ ఓ రొమాంటిక్ సాంగ్ ను నిన్న రిలీజ్ చేశారు. బీచ్ బ్యాక్గ్రౌండ్ లో ఎన్టీఆర్ జాన్వీపై తీసిన ఈ సాంగ్ అద్దిరిపోయేలా ఉంది. ముఖ్యంగా ఎన్టీఆర్ జాన్వీ రొమాన్స్ కెమిస్ట్రీ వేరే లెవెల్లో ఉంది. నందమూరి ఫ్యాన్స్ అయితే ఈ పాటను తెగ లైక్ చేస్తున్నారు. అయితే ఎన్టీఆర్ యాంటీ ఫ్యాన్స్ మాత్రం ఈ పాటను దారుణంగా ట్రోల్ చేస్తున్నారు.
Freshness, fresh is back.
ఇలా సాంగ్ రిలీజ్ అయిందో లేదో అలా కొన్ని వందల అకౌంట్ల నుంచి ఈ పాటపై ట్రోల్స్ దర్శనమిచ్చాయి. Chuttamalle చుట్టేస్తోంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు, అస్తమానం నీ లోకమే నా మైమరుపు, చేతనైతే నువ్వే నన్నాపు అంటూ సాగే ఈ పాట మత్తెక్కించేలా ఉంది. ముఖ్యంగా రామజోగయ్య శాస్త్రి రాసిన లిరిక్స్ చాలా సింపుల్గా వినసొంపుగా ఉన్నాయి. అయితే ఈ పాట ట్యూన్ ఫేమస్ శ్రీలంక సాంగ్లా ఉందంటూ కొంతమంది నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. అయితే మరికొంతమంది మాత్రం ఏకంగా ఈ పాట విజువల్స్ పై కూడా దారుణంగా పోస్టులు చేస్తున్నారు. నిజానికి పాట విజువల్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. కానీ కావాలని ట్రోల్ చేయడానికి ఈ పాట సబ్బుల యాడ్లా ఉందంటూ రెక్సోనా, సింథాల్, లిరిల్ సోప్ యాడ్స్తో మిక్స్ చేసి వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు.
ఉల్లాసభరిత తాజాదనం సింథాల్ లైమ్ తో పాటు.
ఇవి చూసిన ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ పోస్టులు చేస్తున్న వారిని ఏకి పారేస్తున్నారు. ఇప్పటికే ఈ పాట యూట్యూబ్లో రికార్డ్ వ్యూస్ సాధించింది. అందుకే కావాలని ఈ పాటను ట్రోల్స్ చేస్తున్నారంటూ ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు. ఇలా దారుణంగా ట్రోల్స్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలంటూ నిర్మాణ సంస్థను కోరుతున్నారు అభిమానులు. అయినా నచ్చకపోతే నచ్చలేదని చెప్పాలి, కానీ ఇలా సినిమాను కిల్ చేసే విధంగా ట్రోల్స్ చేయడం దారుణం. ఇలాంటి పోస్టులు పెడుతున్న వారిపై మూవీ టీం చర్యలు తీసుకోవాలని ఆశిద్దాం. మొత్తానికి ముందే చెప్పినట్లుగా ఓ మంచి రొమాంటిక్ మెలోడీ అయితే దేవరా టీం అందించింది. ఈ చిత్రంలో సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్రలో నటిస్తున్నారు. శ్రీకాంత్ సహా స్టార్ కాస్టింగ్ ఈ చిత్రంలో ఉంది.